ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, బంగారం వెండి ధరలు మరోసారి షాక్ ఇస్తున్నాయి. ఎంత పెరిగింది ఏంటంటే ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వాళ్ళని లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో బంగారం ధరలు మళ్ళీ షాక్ ఇస్తున్నాయి అనమాట. ఎందుకంటే దీపావళి తర్వాత 2 రోజులు తగ్గినట్టే తగ్గి మళ్ళీ కూడా పరుగులు పెడుతుంది. ఇక దీంతో గోల్డ్ లవర్స్ బెంబేలెత్తిపోతున్నారు అనమాట. దీంతో ఇక 2 రోజుల పాటు స్వల్పంగా ధరలు అనేది పెరిగాయి అనమాట. శనివారం మాత్రం భారీగా ఒకసారిగా అయితే పెరిగిపోయింది. తులం గోల్డ్ రేట్ వచ్చేసి 1250 రూపాయలు పెరగగా వెండి ధర వచ్చేసి మాత్రం దీనికి భిన్నంగా అయితే ఉందన్నమాట. సో 24 క్యారెట్ల 10 గ్రాముల పసడి ధర అంటే బంగారం ధర వచ్చేసి 1250 రూపాయలు అయితే పెరిగిందనమాట. దీంతో ముఖ్యంగా 1,25,620 రూపాయల వద్ద అమ్ముడవుతుంది అనమాట 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర. 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 1150 రూపాయలు పెరిగిందనమాట. అంటే 1,15,150 దగ్గర అమ్మకాలు జరుగుతుంది. ఇక 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర వచ్చేసి 940 రూపాయలు పెరిగింది. అంటే 94,220 రూపాయల వద్ద అమ్ముడవుతుంది అనమాట. ఇక వెండి ధరలు చూసుకున్నట్లయితే మాత్రం దీనికి భిన్నంగా కిలో వెండి వచ్చేసి మనకు 1,55,000 రూపాయల వద్ద అమ్ముడవుతుంది. చెన్నై అదేవిధంగా హైదరాబాద్లో కిలో వెండి ధర వచ్చేసి 1,70,000 మధ్య అమ్ముడవుతుంది అనమాట.